హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి mealmakercurry. Meal మేకర్స్తో మీరు కర్రీ ఇలా గనక చేశారంటే రైస్, రోటీ, బిర్యానీలోకి అదిరిపోవాల్సిందే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మటన్, చికెన్కి ఏమాత్రం తీసిపోకుండా మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ mealmakercurry ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. వేడివేడి నీళ్లలో ఒక కప్పు మీల్ మేకర్లను వేసుకుని గరిటతో ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మీల్ మేకర్లని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. మీల్ మేకర్లు సాఫ్ట్గా అయ్యేలోగా కడాయిలోకి కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యిని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నెయ్యి వద్దు అనుకుంటే మొత్తం నూనె వేసి కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీల్ మేకర్ కర్రీలోకి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ షాజీరా, 1 ఇంచ్ దాల్చిన చెక్క ముక్కని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేస్తున్నాను. కర్రీ మీకు ఘాటుగా కావాలి అనుకుంటే 2 యాలకులు, 2 లవంగాలను కూడా ఇలా పోపులో వేసుకోవచ్చు. నాకు అంత ఘాటుగా అక్కర్లేదు. ఇలా కొద్దిగానే ఈ మసాలా దినుసులు వేసి వేయించుకుంటున్నాను. ఇలా దినుసులన్నీ వేగిన తర్వాత బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ ఒక కప్పు మీల్ మేకర్స్కి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ఇలా కొంచెం ఎక్కువగానే పడతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గసాలను వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క ముక్కలు, లవంగాలు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెమ్మలు, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మీల్ మేకర్లు కూడా ఇలా సాఫ్ట్గా నానిపోయాయి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్నంతా పిండుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మీల్ మేకర్స్ని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా వేయించుకుంటున్న ఉల్లిపాయలు కూడా ఇలా బాగా వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతుంది, మరి ఎర్రగా కూడా వేగాల్సిన అవసరం లేదు. ఇందులోకి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. మసాలా ముద్దని 4-5 నిమిషాల పాటు ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఏ మాత్రం పచ్చి లేకుండా బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని వేసుకోండి. ఇలా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలా ముద్దలో ఏ మాత్రం పచ్చి లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా పచ్చిగా ఉంటే కర్రీ అంత బాగుండదు. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు 4-5 నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే సాల్ట్ వేసుకోవచ్చు.
ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కర్రీని ఉడికించుకోవాలి. చాలండి, ఇలా ఉడికించుకుంటే mealmakercurry మనకు రెడీ అయిపోయింది. ఇందులోకి లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకున్న mealmakercurry rice, రోటీ, బిర్యానీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీల్ మేకర్ కర్రీని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.